రమేష్ తాత ఈడే ఉన్నాడు.
రమేష్ నేను కాదు.
అవునా? అదే ఎర్ర పంచిను, అదే వైట్ పంచిను వైట్ షర్టును ఎర్ర టూవాలు వేసుకున్నాడా? అదే అదే మొన్న ఐదు వందలు ఇప్పించుకోండి వంట కదా. అదే అదే మొన్న ఐదు వందలు ఇప్పించుకోండి వంట కదా. అవునులే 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 అవునులే. రమేష్ తాత ఈడే ఉన్నాడు కదా. అదే రమేషే కదా నీ పేరు?
రమేష్ నేను కాదు.
అవునా? అదే ఎర్ర పంచిను, అదే వైట్ పంచిను వైట్ షర్టును ఎర్ర టూవాలు వేసుకున్నాడా? పెద్దయినా? అవునులే.
ఎవరు సంగతి?
అదే అదే మొన్న ఐదు వందలు ఇప్పించుకోండి వంట కదా.
ఎవరు సంగతి?
అదే అదే మొన్న ఐదు వందలు ఇప్పించుకోండి వంట కదా.
ఎవరితో?
అదే మా పిల్లంతో.
గ్యాసులు ఉంటేనే చెప్పు స్వామి.
ఫోన్పే నెంబర్ చెప్తాను, ఫోన్పే నెంబర్ కొట్టు. డబల్ నైన్
ఎవరు నేను ఇప్పించుకున్నానంటున్నా? ఎవరు నేను ఇప్పించుకున్నానంటున్నా?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పది పైసలు ఎవరు రమ్మని స్వామి.
ఆయా
నాది యా ఊరు అంట వాళ్ళది?
అదే నీది అదే ఇది నప్పలేదు అంటే
నాది ముదిగుబ్బ.
ఉది గొప్పనా? ఈ పెద్ద ఈ పెద్ద కాదండి.
నాకు చెప్పమను.
అవునా? అవునులే. రమేష్ రమేష్ కదా పెద్ద నీ పేరు?
కాదు, ఎంగమని.
యంగమ్ము నేనా? యంగమ్ముని అంట. అయ్యయ్యో, సరే సరేలే, సరేలే. అదే అదే నువ్వు కానీ వాళ్ళు చేస్తున్నావు కదా అందుకని.
ఓన్లే స్వామి, మనము మనం ఓకే, మనమే ఒకరికి వేస్తాం, ఒకరితో వేయించుకోము.
సరే లేకపోతే ఓకే పెద్ద, అంతే అంతే లేకపోతే
మనమే ఒకరికి వేస్తాం, ఒకరితో వేయించుకోము.
అంతే అంతే లేకపోతే
మళ్ళా ఉండే చెప్తాను నేను.
పెద్ద కాదు కాదు, నీ పేరు ఏం పేరు చెప్పు? రమేషా?
కాదా?
రమేష్ కదా నీ పేరు పెద్ద? సుబ్బరాయుడా? అయ్యో హలో, కాదంట కాదంట రమేష్ కాదంట,
పెద్ద అపరిచితుడు అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అదే సుబ్బరాయుడు అంట పేరు. ఏం లేమన్నా ఐదు నూర్లు ఇప్పించుకున్నాడంట మా పిల్లలతో సొప్పు కుట్టి.
ఐదు నూరు కాదు, నూరు రూపాయలు.
ఐదు నూరులు కాదు, నూరు రూపాయలు.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయల బలిపోతుంది.
నూరు రూపాయలు ఇప్పించుకుంటారా? అలా అయితే నూరు రూపాయలు ఇరవై రూపాయలు ఇప్పించుకుంటారు, నూరు రూపాయలు ఎట్లా ఇప్పించుకుంటావు పెద్ద నువ్వు?
నేను కాదు, నేను కాదు, తమ్ముడు.
నీ
మర్యాదగా మాట వింటే సెల్లో పడేస్తా, ఎక్స్ట్రాల్ చేస్తే ఎన్కౌంటర్ లో లేపేస్తా. Because
తమ్ముడా? అదే అదే ఆ పెద్ద ఇటు చూడప్ప ఇట్లా అంటున్నాడు.
ఎనభై రూపాయలు ఇవ్వాల్సింటే మొన్న ఏం చెప్పాను, నా రేపు వచ్చి ఇస్తాను చెప్పు.
ఆ
పిల్లలు వచ్చాను.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఆ పేరు ఏం పేరు చెప్పు.
నారాయణ
నారాయణ అంటున్నాడప్పా. కాదు కాదురే, ఐదు నూర్లు అంట ఇప్పించుకోండేదే, ఐదు నూర్లు అంట.
నిన్న అదే మాటలే చెప్పిండేది నారాయణ.
ఫోన్ పే కొట్టు, నెంబర్ చెప్తా.
ఏం మన ఏం మన
ఫోన్ తెలీదు అంటున్నాడు
దగ్గర రేపు రేపు వస్తాడు, రేపు వస్తాడు.
ఆయా ఆయప్ప ఇంకో ఆయప్ప కదా, ఇటు చెప్పులు కుట్టే ఆయప్ప. ఆయప్ప అంట. సరే సరేలే మళ్ళా అదే రే
రేపు రేపు బండిలో వస్తాడు.
సరేలే రేపు బండి వస్తాడంట, ఇప్పించుకో ఇప్పించుకో. రమేష్ కాదా నీ పేరు? రమేష్ కాదా నీ పేరు?
కాదు, నా పేరు నరసింహుడు, వాడు నారాయణ.
నీ పేరు నరసింహులా?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఈ పెద్ద పేరు నరసింహులు అంట. సరేలే అయితే. ఆ పెద్ద లేడంట, ఈసారి వచ్చినాడు ఇప్పించుకో.
రేపు రేపు వస్తాడంట అని చెప్పు ఏడు గంటలకు.
సరేలే. ఓ పెద్దయ్య, కాదా? అదే నీ అదే నీ పొట్టుకున్నాడు కదా పెద్దయ్య, నీ పేరు ఏం పేరు?
వెంకటరమణప్ప.
వెంకట్రంగప్ప.
వెంకట
అదే వెంకటరమణప్ప అంటప్పా.
వెంకటరమణప్ప.
అదే వైట్ వైట్ పంచిను తెల్ల షర్ట్ నిన్న ఇదే ప్లేస్లోనే ఇచ్చినాడంట కదా నీకు, ఐదు వందలు ఇచ్చినాడంట కదా నీకు, ఐదు వందలు ఇచ్చినాడంట.
చెప్పేదినా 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 చెప్పేదినా
చెప్పు.
అది నిన్న నా ఇచ్చింది
నిన్న నిన్న
లేదు, నిన్న లేదు,
అదే అదే వెంకటరమణప్పే కదా పెద్ద పేరు.
కాదు కాదు, నిన్న లేదు.
ఆ పెద్ద వెంకటరమణప్ప అంటున్నాడు.
నిన్న ఎక్కలేక ఇరవై కేజీలు బియ్యం ఉంటే అమ్మేసి నా పని ఏందో నేను చూసుకొస్తాను.
అవునులే. ఇరవై కేజీలు బియ్యం అమ్మినావా? అమ్మినావా?
ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మనిషి వస్తే నా దగ్గరికి అప్పుడు చెప్తా, ఇచ్చిన రోజులు పెట్టిన రోజులు.
అదే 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 రమ్మనప్ప అంట, వస్తావా ఇటుకి? ఆ పెద్ద ఫోన్ పే అయినా కొడతాలే. ఫోన్పే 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 కొడతావా? ఫోన్పే కొడతావా?
నాకు ఫోన్ లేదు, రమ్మని దగ్గరికి.
ఫోన్ ఉంది నీకు?
ఏం తెలియదు,
ఏంది లేదంటప్పా. ఎట్లిస్తావా నువ్వు ఇట్లా లెక్కలు? మనిషి అన్నా నువ్వేమన్నా?
ఎవరు ఇచ్చినాడు రమ్మను.
ఏందయ్యా?
తప్పు కూతురు కానీ ఇచ్చింటి ఇచ్చినాను అందు
ఆ పెద్ద చెప్తాను చూడు.
ఇచ్చింటి ఇచ్చినాడు. నిన్ననే ఇరవై కేజీలు బియ్యం ఉంటే అమ్మేసి నా ఖర్చులకు మందుకు మాకు వాడుకోడా స్వామి.
అవునా?
ఇప్పుడు నీకు చెప్పేది అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
నిన్ననే నిన్ననే నన్ను ఇచ్చింది అది.
అదే చూడయ్యా ఈయనయ్యా, ఆ పెద్ద చెప్తాను లేదా మళ్ళీ నువ్వు ఎట్లా ఎట్లా ఎట్లయితే నువ్వు ఎవరికంటే వాళ్ళకి.
ఎవరు ఇక్కడ రమ్మను?
అదే అదే ఇక్కడ రమ్మని అంటున్నాడు. ఒక మాట్లాడు పెద్ద.
ఎవరు ఎవరు నాయనా నువ్వు? ఎవరు ఎవరు నాయనా నువ్వు? నా చిన్నపాటు నా చిన్నపాటు కానీ
అదే అదే చెప్పు చెప్పు. అగ్గ పెద్ద వినపడదంట్లే.
వినపడదు.
సరే సరేలే సర్లే, రేపు వస్తాడంట్లే, రేపు మీ ఇంటి దగ్గరికి వస్తాడంట్లే.
రాంగే రాంగే.
వస్తే మాట్లాడతాడు.
ఏం పేరు ఆయన పేరు?
ఆ పేరు ఆ పిల్లని పేరు ఆ పిల్లని పేరు రమేష్.
రమేషా?
రమేష్.
రాంగే. ఎప్పుడు ఇచ్చినాడంట?
కొడగానిపల్లి రమేష్.
కొడగానిపల్లి రమేషా? ఓ మకమే చూడలేదే స్వామి.
మగం తెలియదా?
ఇప్పుడు అర్థమైందా?
సరే సరే, అవునులే సరేలే.
ఇచ్చింటే ఇచ్చినాడంట.
అదేనా పో, సరేలే, రేపు వచ్చి వసూలు చేసుకో.